సో తెలంగాణలో సవాళ్ల పర్వం కొనసాగుతోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బహిరంగ చర్చకు రావాలంటూ సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఇప్పటికే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కి కేటీఆర్, బీఆర్ఎస్ నేతలు చేరుకున్నారు. సీఎం రాకుంటే మంత్రులైనా రావాలంటూ కూడా ఈ సవాల్ విసిరారు. అయితే సీఎం ఒకవేళ ఇవాళ హాజరు కాకుంటే మరో రోజు చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని కేటీఆర్ తెలిపారు. అసెంబ్లీలో మైక్ కట్ చేయకుండా మాట్లాడిస్తామని హామీ ఇస్తే అసెంబ్లీలో కూడా సిద్ధంగా ఉన్నాము, సిద్ధము అని స్పష్టం చేశారు.
తప్పకుండా మేము వస్తాము మా పార్టీ తరఫున. మళ్ళొకసారి మొన్న ముఖ్యమంత్రి గారు ముచ్చటపడి కేసీఆర్ వస్తారా, కేటీఆర్ వస్తారా, రైతు సంక్షేమం కోసం కాంగ్రెస్ ఏం చేసింది, బీఆర్ఎస్ ఏం చేసింది, ఎక్కడ చర్చకు వస్తారో రండి అని ముఖ్యమంత్రి గారు ముచ్చట పడితే తప్పకుండా ముఖ్యమంత్రి గారి సవాల్ను మేము స్వీకరిస్తున్నామని చెప్పి, మరి కేసీఆర్ గారు వస్తారా కేటీఆర్ వస్తారా అంటే నీ స్థాయికి కేసీఆర్ గారు అవసరం లేదు, మేము సరిపోతామని చెప్పి ఆయన సవాల్ను మేము స్వీకరించినాం. స్వీకరించి ముఖ్యమంత్రి గారికి అదే రోజు నేను విజ్ఞప్తి చేసిన, అయ్యా మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తా, అసెంబ్లీకి రమ్మంటే అసెంబ్లీకి వస్తాం, లేదా నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్కి రమ్మంటే ప్యాలెస్కి వస్తాం, లేదా సెక్రటేరియట్లో పెడితే సెక్రటేరియట్కి వస్తాం, అంబేద్కర్ కాడ చర్చ పెడతానంటే ఆడికి వస్తాం, ఇక ఏది కాదు నువ్వు తప్పించుకుంటావని మాకు తెలుసు కాబట్టి, నీకు అలవాటు కాబట్టి, గతంలో కూడా ఇట్లాగే కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేసి తప్పించుకుంటా అన్నావు, తప్పుకుంటా అన్నావు, మూడు నెలల్లోనే మాట మార్చి మళ్ళీ పార్లమెంట్లో పోటీ చేసినావు. అట్లాగే హైదరాబాద్ జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ కనుక సొంతంగా గెలిస్తే నేను రాజకీయాలు సన్యాసం తీసుకుంటా అన్నావు, అప్పుడు మాట తప్పినావు. అందుకే నీ మాట మీద నమ్మకం లేదు కాబట్టే మేమే చెప్పినాం, మా పార్టీ తరఫున మేము ప్రెస్ క్లబ్ బుక్ చేస్తాం, ఆ ప్రెస్ క్లబ్కు మీరు రండి, పదకొండు గంటలకు జూలై ఎనిమిది తారీఖు నాడని చెప్పినాం. ఇక చెప్పినట్టుగానే కొడంగల్లో ఎక్కడో కాదు, ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా ఇంతవరకు రైతు బంధు పడని ఆరు వందల డెబ్బై మంది జాబితాతో సహా, రైతుల జాబితాతో సహా, వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు, వాళ్ళ ఇంటి అడ్రస్తో సహా మేము చర్చకు సిద్ధమై బయలుదేరిపోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు నిన్ననే బయలుదేరి ఢిల్లీ పోయినారంట. మేము అనుకున్నాం వస్తారేమో అనుకున్నాం, ఆయనే ముచ్చటపడి పిలిచిండు కదా వస్తారేమో అనుకున్నాం, రావడం లేదని నేను అనుకుంటా ఉన్నాను, ఎందుకంటే ఢిల్లీలో ఉన్నానని చెప్తున్నారు. మరి వ్యవసాయ మంత్రి గారు వస్తారా, లేదా ఇంకెవరన్నా బాధ్యత గల మంత్రి గారు వస్తారా, లేక ఉప ముఖ్యమంత్రి గారు వస్తారా మాకు తెలియదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా విసిరిన సవాల్ కాబట్టి తప్పకుండా వారి ప్రభుత్వం నుంచి ఎవరన్నా ఒక బాధ్యత గల వ్యక్తి వస్తారని నేను అనుకుంటా ఉన్నా. మేము పోతాము, అక్కడ ఎదురు చూస్తాం. ఎవరన్నా బాధ్యత గల మంత్రో ఉప ముఖ్యమంత్రో వస్తే వారితో కూడా మాకేం భేషజం లేదు, ముఖ్యమంత్రి రావాలి అని మేమేం అంటలేం. ముఖ్యమంత్రి గారి తరపున ఒక మంత్రి వచ్చినా వారితో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్. అందుకే ఇవాళ మేమందరం కూడా కదిలి ప్రెస్ క్లబ్కి పోతా ఉన్నాం. అక్కడ ఎవరో ఒక మంత్రి గారు, బాధ్యత గల మంత్రి గారు వచ్చినా చర్చించడానికి మేము సిద్ధంగానే ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి గారు మాట నిలుపుకొని తప్పకుండా హాజరు కావాలని, ఇవాళ హాజరు కాలేని పక్షంలో మరొక రోజు వారు ఏ స్థలం చెప్పినా, ఏ తేదీ చెప్పినా, ఏ రోజు చెప్పినా, ఏ డేటు ఏ టైం చెప్పినా తప్పకుండా మేము వస్తాము మా పార్టీ తరఫున మళ్ళొకసారి వారికి వారి సవాల్ను స్వీకరిస్తూ వారికి విజ్ఞప్తి చేస్తూ, చర్చలో తప్పకుండా ఎవరైనా మంత్రి గారు వస్తే వారికి కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పాలనుకున్న అన్ని విషయాలు, రాష్ట్రంలో రైతులకు జరుగుతున్న మోసాలు, రాష్ట్రంలో రైతులకు చేస్తున్న అన్యాయం మీద వివరించి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని మళ్ళొకసారి తెలియజేస్తాం.
రైతుల సంక్షేమంపై సీఎం రేవంత్ రెడ్డి విసిరిన సవాల్ను స్వీకరించిన కేటీఆర్ భారీ కాన్వాయ్తో తెలంగాణ భవన్ నుంచి ప్రెస్ క్లబ్ కి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో చర్చకు వస్తానని చెప్పిన సీఎం రాక కోసం కేటీఆర్ వేచి చూస్తున్నారు. ప్రెస్ క్లబ్ లో బీఆర్ఎస్ శ్రేణులు ముఖ్యమంత్రి కోసం ఓ స్పెషల్ చైర్ను వేశారు. ఈ చైర్పై టర్కీ టవల్ వేసి హానరబుల్ సీఎం రేవంత్ రెడ్డి అని రాసిపెట్టారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన సమాచారం UTV ప్రతినిధి రానా అందిస్తారు. రానా, సవాళ్ల పర్వం ఎంతవరకు వచ్చింది?
ఈ నెల నాలుగో తారీఖున ఎల్బీ స్టేడియంలో ఒక బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రైతు భరోసాకు సంబంధించిన అంశంలో రైతు సంక్షేమం కోసము రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని వేల కోట్ల రూపాయల వరకు ఇప్పటి వరకు ఖర్చు పెట్టింది, దాంతోపాటు అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకున్న అంశంపైన ఖచ్చితంగా చర్చకు రండి, నేను సవాలు విసురుతున్నానంటూ కూడా ఆ రోజు ప్రధాని నరేంద్ర మంత్రి నరేంద్ర మోడీ పైన కానీ అలాగే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పైన కూడా ఆయన సవాలు విసిరారు. సవాలు విసిరిన మరుసటి రోజు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత రేవంత్ రెడ్డి విసిరినటువంటి సవాలు నేను స్వీకరిస్తానంటూ కూడా ఆయన ప్రతి సవాలు విసిరారు. అంటే ఈ ఈరోజు ఖచ్చితంగా ప్రెస్ క్లబ్కి నేను పదకొండు గంటలకు వస్తాను, ఆ రోజు మీరు కూడా రండి, ఖచ్చితంగా మా ప్రభుత్వంలో రైతుకు సంబంధించిన అంశంలో ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని ఎంతవరకు కూడా మేము రైతులకు మేలు చేసాం, ఇప్పుడు మీరు పాలించారు కాబట్టి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇప్పటి వరకు రైతులకి మీరు ఏమేమి మేలు చేస్తారన్న అంశంపైన ఖచ్చితంగా చర్చకు సిద్ధం సిద్ధం రెడీగా ఉన్నాం. దాంతోపాటు మరికొన్ని అంశాలపైన కూడా మేము చర్చకు సిద్ధంగా ఉన్నామంటూ కూడా ఆయన సవాలు విసిరారు. అనుకున్న తడవగానే ఇవాళ ఉదయం పది గంటల ప్రాంతంలో ఆయన తన ఇంటి వద్ద మీడియా ప్రతినిధులతో మాట్లాడిన తర్వాత చాలా భారీ కాన్వాయ్తోనూ ఇటు ప్రెస్ క్లబ్కి ఆయన చేరుకున్నారు. అయితే ఆయన వెంట బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు కానీ, ప్రస్తుత నగరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, అలాగే మాజీ ఎంపీలు కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అందరూ సీనియర్ నేతలందరూ కూడా ఈరోజు ప్రెస్ క్లబ్కి వచ్చారు. ప్రెస్ క్లబ్కి కేటీఆర్ వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రెస్ క్లబ్ పరిసర ప్రాంతాల్లో భారీ ఎత్తున కూడా భద్రత అనేది కూడా పోలీసులు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినప్పుడు అప్పటికే కొంతమందికి మాత్రమే ప్రెస్ క్లబ్లో మేము అనుమతిస్తామంటూ కూడా పోలీసులు వారికి చెప్పడం జరిగింది. అప్పటికే చాలా పెద్ద స్థాయిలో కూడా ప్రెస్ క్లబ్ ఉన్నటువంటి చాలా చిన్న ప్రాంతం కాబట్టి దాదాపు అక్కడికే రెండు వందల మంది దాకా కూడా అప్పటికే నాయకులు అక్కడ చేరుకున్నారు. అయితే అక్కడ చేరుకున్న తర్వాత ప్రెస్ క్లబ్ దగ్గర చర్చ కోసం ఒక రౌండ్ టేబుల్ని కూడా వారు అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకోవడంతో పాటు అక్కడ రెండు చైర్లు వేశారు. ఒకరి ఒక చైరేమో కేటీఆర్ కోసం, మరొక చైరేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోసం వారు అక్కడ ఏర్పాటు చేశారు. అయితే కొంతసేపు వెయిట్ చేశారు. వెయిట్ చేసిన నేపథ్యంలో కేటీఆర్ అక్కడ సీనియర్ నాయకులతో వాళ్ళందరితో మాట్లాడినప్పుడు కేటీఆర్ ఇట్లా ప్రెస్ క్లబ్ దగ్గర హంగామా చేస్తున్నారనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అలాగే ఎమ్మెల్సీలు కానీ వాళ్ళందరూ కూడా అసెంబ్లీ వద్దకు వచ్చారు. అసెంబ్లీ వద్దకు వచ్చి మేము కేసీఆర్కి సవాల్ చేస్తే మధ్యలో కేటీఆర్ ఏంటి తగుదనమ్మ వచ్చి అటెన్షన్ గ్రాప్ చేయడం కోసము అతనికి సంబంధం లేని విషయాలను కూడా అతనే స్వీకరిస్తే అతను ముఖ్యమంత్రికి సవాల్ చేయడం ఏంటి, మేము సిద్ధంగా ఉన్నాం. తొమ్మిది రోజుల పాటు రైతు భరోసా విషయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హులైన అందరు రైతులకి తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు ఇప్పటి వరకు మేము సబ్మిట్ చేశాము. దానికి సంబంధించిన ఫుల్ డేటా ఉంది, దానిపైన మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. దాంతోపాటు అసెంబ్లీకి మాత్ర అసెంబ్లీ సభలు జరగాలంటే ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ఉన్నాడు కాబట్టి కేసీఆర్ ప్రభుత్వానికి లెటర్ రాయమని రాయమనండి, ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలు మేము నిర్వహిస్తాం. అసెంబ్లీ సమావేశాలన్నీ కాళేశ్వరం మీద కానీ, మేడిగడ్డ మీద కానీ, రైతు భరోసా మీద కానీ, గతంలో వీళ్ళు చేసినటువంటి అనేకమైనటువంటి తప్పులపైన కానీ మేము చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా వారు పక్క సవాలు విసిరారు. అయితే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల కంటే ప్రెస్ క్లబ్లోనే ఉన్నటువంటి కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి ఈ యొక్క సవాలును కూడా ఆయన కౌంటర్ ఇచ్చాడు. ఎందుకంటే నేను మీరిచ్చే సమయాన్ని మీకు సవాలు కూడా నేను సిద్ధంగానే ఉన్నా, అసెంబ్లీకి నేను వస్తాను, అసెంబ్లీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వీటిపైన మీరు చర్చకు చేయండి, దానితో పాటు మా మైకులు ఎక్కడా కూడా కట్ చేయడా కట్ చేయకుండా మీరు మాకు అవకాశం ఇవ్వాలంటూ కూడా అతను ప్రతి సవాలు వేసినటువంటి నేపథ్యం. దీనికంటే ముందు రెండు రోజుల ముందు మరొక అంశం జరిగింది. ఎందుకంటే కేటీఆర్ ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి సవాలు విసిరారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలపైన, ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ అలాగే ఇతర అనుబంధ సంబంధించినటువంటి నాయకులు కానీ వాళ్ళందరూ కూడా కేటీఆర్కి సవాలు విసిరారు. మేము ఖచ్చితంగా కూడా నిన్నటి రోజు, నిన్న సెవెంత్ కాబట్టి నిన్న అందరూ కూడా అమరవీరుల స్తూపం వద్దకు వచ్చారు. అక్కడికి వచ్చే దాదాపు గంట సేపు కూడా వాళ్ళు ఎదురు చూశారు. మీరు అక్కడికి రండి, మేము బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాము, మీరు చేసినటువంటి అవినీతి కానీ మీరు చేసినటువంటి రైతుల్ని ఏ రకంగా మోసపుచ్చారు అనే అంశాలపైన కూడా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము. దాంతోపాటు రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పుడు కానీ, లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కానీ మేము అన్ని రకాలుగా కూడా రైతులకు ఏ రకంగా మేలు చేయాలనేది కూడా ఒక టైం బాటు తీసుకుని మేము ఖచ్చితంగా కూడా వాటిని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఒక్కొక్కటి వస్తున్నాం. ప్రభుత్వం అన్ని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మేము చేసుకుంటూ పోతుంటే మా పైన బురద జల్లాలనే ఉద్దేశంతో కావాలని ఈ మధ్యకాలంలో వీరు ఈ రకమైనటువంటి కుట్రలకు తెరలేపారు. సోషల్ మీడియాలో ఇటు చెడు ప్రచారం చేయడం కానీ, ఇటు ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తూ కూడా చేయడం కానీ మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా, మేము ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా అనేక సార్లు అసెంబ్లీ చర్చకి రావాలని కేసీఆర్ని మేము పట్టుపడినా కానీ అసెంబ్లీ వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర మంత్రులు కానీ అనేక రకాలుగా కూడా వారు చెప్పారు. ప్రతి ఒక్క అంశం పైన కూడా ప్రతిపక్ష నాయకుడు సభలో ఉంటే ఖచ్చితంగా చర్చ చేయడానికి ఒక అనువుగా ఉంటుంది. బీఆర్ఎస్ గత ప్రభుత్వంలో ఏ రకమైన తప్పులు చేశారనే అంశం కూడా ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో మేము అనేక మార్లు కూడా చెప్పినప్పుడు కానీ వారు పట్టించుకుపోలేదు. కాకపోతే కేసీఆర్ ఏమో సభకి రారు, అసలు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ వీళ్ళు మాత్రమే ప్రధాన ప్రతిపక్ష నేతలుగా వాళ్ళు అక్కడ కూర్చొని వీళ్ళు మాట్లాడడం ఏంటి, పైగా వాళ్ళు మాట్లాడినా కూడా వారికి ఎంత సమయం కావాలంటే మేము అంత సమయం కూడా అసెంబ్లీలో మేము కేటాయించాము. కానీ అవి ఏమి పట్టించుకోకుండా ఈ మధ్యకాలంలో కేటీఆర్ కావాలనే సంబంధం లేనటువంటి విషయాల్లో కూడా తలదూర్చి ఈ రకమైనటువంటి హైడ్రామా డ్రామాలు అనేది క్రియేట్ చేస్తున్నారంటూ కూడా వారు వాపోతున్నటువంటి నేపథ్యం పడుతుంది. సో ఇప్పుడు అసెంబ్లీలో ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి కాసేపట్లో మంత్రులు కూడా అక్కడ చేరుకుంటారు. మరోవైపు ఇక్కడ మేము ప్రెస్ క్లబ్ వేదికగా ఇంకా బీఆర్ఎస్ సంబంధించిన నేతలు ఎక్కడ ఉన్నారు, అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు, ఇక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. సో అసెంబ్లీకి కూడా మేము వెళ్తామని కావాలంటే కూడా బీఆర్ఎస్ నేతలు చెప్పారు కాబట్టి ఒకవేళ అట్లా వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి అక్కడ గొడవ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం ఖైరతాబాద్ సంబంధించిన జంక్షన్ వద్ద కూడా పోలీసులు భారీ భద్రతను కూడా ఏర్పాటు చేస్తారు. అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ వెంట వెంటనే క్లియర్ చేసే కార్యక్రమాలు అయితే వాళ్ళు చేపట్టారు. ఒకవైపు ఇటు రెండు పార్టీలు, ఎందుకంటే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ, మరోవైపు అధికార పక్ష పార్టీ కూడా సవాళ్ళ పర్వం కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ఈ రెండు రోజుల నుంచి కూడా రాష్ట్ర రాజకీయాల్లో ఒక హాట్ హాట్గా జరుగుతున్నాయి, ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి. ఒక పక్క ఇటు ప్రతి సవాలు జరుగుతున్నాయి, మరోవైపు రాష్ట్రంలో అభివృద్ధికి సంబంధించిన విషయంలో కేంద్ర సహకారం కోరుతూ గతంలో అనేక పర్యాయాలు కూడా నేను ఢిల్లీ పర్యటన చేశాను కాబట్టి కొన్ని సంవత్సరాల ప్రాజెక్టుల అంశంలో నిధులు విడుదల కోసం కేంద్ర మంత్రుల్ని వీళ్ళందరినీ కలవడం కోసం నిన్న రెండు రోజుల పర్యటన కోసం ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అక్కడ ఉన్నారు. నిన్న ఆయన అక్కడ వెళ్ళారు, ఇవాళ కూడా అక్కడే ఢిల్లీలో ఉన్నారు. ఆయన అక్కడ కేంద్ర మంత్రుల్ని కలుస్తున్నారు. దాంతోపాటు కొంతమంది నిన్న కపిల్ దేవ్ కలిశారు, నిన్న అజయ్ దేవ్ గారిని కలిశారు. దాంతోపాటు ఇక్కడ విఎఫ్ఎక్స్ సంబంధించిన అంశంలో కానీ ఏఐకి సంబంధించిన అంశంలో వాళ్ళు ఇక్కడ మేము కంపెనీలు పెట్టుకుంటే పెట్టుబడులు పెడతాం, మాకు సంబంధించిన కొన్ని సహాయ సహకారాలు తెలంగాణ ప్రభుత్వం నుంచి కావాలంటూ కూడా వాళ్ళు కలిశారు. చాలామంది ప్రముఖులంతా కూడా కలిశారు. ఆయన బిజీ బిజీగా ఉంటున్నటువంటి సమయంలో ఈరోజు మాత్రం సడన్గా కేటీఆర్ ఒక రాజకీయమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొని వచ్చారు. ఖచ్చితంగా రైతుల సంక్షేమం కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టుబడింది. గతంలో అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు మేము తీసుకొని వచ్చాం. దాంతోపాటు దళితుల కోసం రైతు బంధును కూడా మేము దళిత బంధుని తీసుకొని వచ్చాము, రైతు బంధుని తీసుకొని వచ్చాము. అనేక కోట్ల రూపాయలు మేము వాళ్ళ కోసం ఖర్చు పెట్టాము, అనేక ప్రాజెక్టులు మేము కట్టి చూపెట్టాము, నీళ్ళ నీటి కొరత లేకుండా చూసాము. దాంతోపాటు ఏ నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడు అంశాలపైన తెలంగాణ ఉద్యమం సాధించింది. ఉద్య తెలంగాణ సాధించుకోవడానికి ఈ మూడు కూడా ప్రముఖంగా పనిచేసాయి అప్పుడు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళని ఆంధ్ర వాళ్ళకు వదిలేస్తున్నారంటూ కూడా కేటీఆర్ చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలపైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఇటు సీతక్క కానీ ఇటు పొన్నం ప్రభాకర్ కానీ చాలా గట్టిగానే చాలా ఘాటుగానే వాళ్ళు స్పందించారు.
ఎప్పుడైతే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కేసీఆర్ చేసుకున్న ఒప్పందాల ప్రకారమే, ఇప్పుడు గతంలో చేసిన తప్పిదాల ప్రకారమే ఆంధ్ర ప్రభుత్వానికి ఆంధ్ర వాళ్ళకి కొంతవరకు సాంత్వన జరిగింది. కానీ మేము అవన్నీ కూడా అడ్డుకోవడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. దానికి తగ్గట్టుగా బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టు కూడా అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వెనక్కి తగ్గిందంటే కారణం మేము చేసినటువంటి పోరాటమే, మేము చేసినటువంటి అఖిలపక్ష తీర్మానం చేసుకున్న తర్వాత కేంద్రంతో కూడా మేము మాట్లాడామనేసి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు వాళ్ళు చెప్తున్నారు. సో ఇకనైనా కేటీఆర్ ఈ డ్రామాలు ఆపాలి. ఎందుకంటే ఆల్రెడీ ఎఫ్ఎన్ ఫార్ములాకి సంబంధించిన అంశాలు ఆ కేసులో ఆయన ఇరుక్కుపోయాడు. ఇటు మరోపక్క ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా తెరపైకి వచ్చింది. ఇటు కాళేశ్వరం సంబంధించిన దాంట్లో కూడా ఇప్పుడు విచారణ కొనసాగుతుంది. వీటికన్నిటి కూడా డైవర్ట్ చేసే విధంగానే ఇప్పుడు కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారంటూ కూడా వాళ్ళు రివర్స్ అటాక్ అయితే కొనసాగిస్తున్నారు.
Right, thanks for the details Rana. సవాళ్ల పర్వం కొనసాగుతూ ఉంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నట్లుగానే, ఆయన చెప్పినట్లుగానే హానరబుల్ చీఫ్ మినిస్టర్ అంటూ కూడా ఒక ఏర్పాటు చేసిన కుర్చీని కూడా ఏర్పాటు చేసి చర్చకు సిద్ధమా అంటూ కూడా ఇప్పుడు అక్కడ కూర్చోవటం జరిగింది. అక్కడ బీఆర్ఎస్ నేతలు కూడా చేరుకున్నారు. ఇక ఆ తర్వాత అసెంబ్లీకి కూడా బయలుదేరి వెళ్తా అని చెప్పి కూడా అసెంబ్లీలో కూడా మైక్ కట్ చేయకుండా మాట్లాడిస్తామని హామీ ఇస్తే అసెంబ్లీలో కూడా సిద్ధమని చెప్పి కేటీఆర్ స్పష్టం చేయటం జరిగింది. సో ప్రజెంట్ అయితే ఈ సవాళ్ల పర్వం అయితే హీట్ రాజేసింది తెలంగాణ పాలిటిక్స్లో.